BJP పూజకు పనికిరాని పువ్వు. సరే, BJP పూజకు పనికిరాని పువ్వు, నువ్వు కూడా తెలంగాణకు పనికిరాని ఒక రాజకీయ నాయకునివి, వాస్తవం ఇది. ఆ పార్టీతో రాష్ట్రానికి రూపాయి పని జరగలేదు నిజంగా. సరే, బీజేపీ అంటే సరే అది కేంద్రంలో రాజకీయంలో ఉన్నది, గుండె మీద చేసుకొని చెప్పాలి, ఒక్క రూపాయి పని జరగలేదని మాట్లాడుతున్నాడు బీజేపీ నుంచి. నిజంగా జరగలేదా? నేషనల్ హైవేస్ ఎవరు వేసిర్రు? వీళ్ళు వేసిర్రా? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జాతీయ రహదారులు ఎవరు వేసిర్రు? ఎందుకు ఇవన్నీ మాట్లాడతారు? కనీసం కొన్ని చేసేటి అయితే బీజేపీ చేసింది, కొన్ని చేసింది, చేయాల్సినంత తెలంగాణకు చేయలే కానీ ఎంతో కొంత చేసింది. కాకపోతే ఈ దొంగ ఏంటంటే రూపాయి కూడా చేయలేదని మాట్లాడుతున్నాడు. అట్లా కాదు, రహదారులు ఎట్లా ఉండే, జాతీయ రహదారులు ఒక ఏరియా నుంచి ఒక యాభై కిలోమీటర్లు పోవాలంటే రెండు గంటల సమయం పడుతుండే ఒకప్పుడు. మెల్లమెల్ల మెల్లమెల్లగా ఇప్పుడు జాతీయ రహదారులను అభివృద్ధి చేసింది. ఇప్పుడు మీరు అంటారు కరెంట్ కరెంట్ అంటారు. కాలక్రమేణా ప్రతిదీ ఏదైనా అభివృద్ధి చెందుతుంటారు. ఎవరైనా పిల్లలు కూడా పుట్టగానే కాలక్రమేణా పెరుగుకుంటూ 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 వస్తారు, వాళ్ళ తెలివి కూడా పెరుగుతూ ఉంటుంది. అట్లనే కాలం గడుస్తున్న కొద్దీ డెవలప్మెంట్ అనేది జరుగుతుంటుంది. ఆ పార్టీ చేయలేదు, ఈ పార్టీ చేయలేదు, ఏ పార్టీ ఉన్నా డెవలప్ చేసుకుంటూ వచ్చేది. కాకపోతే ఏంటంటే మేము కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చేది అని మేము వీళ్ళు చెప్తారు. బీజేపీ ఏం చెప్తుంది? దేశంలో మారుమూలన ప్రతి గ్రామానికి కరెంటు మేము తెచ్చినామనేమో బీజేపీ చెప్తుంది. మరి ఎవరి మాట నమ్మాలి? అటు బీజేపీ మాట నమ్మాలనా, బీఆర్ఎస్ మాట నమ్మాలనా? అంటే ఇవి రెండూ కాదు. కాలక్రమేణా ఎవరైనా నడుస్తున్న కొద్దీ అభివృద్ధి చెందుతూనే ఉంటారు. ఎవరైనా ఇవాళ ఒక ఒక కుటుంబం ఉన్నది, ఒక ఇంట్లో వచ్చిర్రు, వలస వచ్చి ఒక దగ్గర ఉన్నారు, ఉన్నారంటే జీతం చేసుకుంటా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒకదాని వెనక ఒకదాని ఒకటి పైసలు పోగు చేసుకుంటూ ఒకసారి టీవీ కొనుక్కుంటారు, ఓసారి ఫ్యాన్ కొనుక్కుంటారు, ఇంకోసారి ఫ్రిడ్జ్ కొనుక్కుంటారు. ఇట్లా రకరకాలుగా one by one one by one కొనుక్కుంటూ వాళ్ళు ఇల్లు మొత్తం నింపుకుంటారు. అట్లా ఇక్కడ కూడా తెలంగాణ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా డెవలప్ చేసుకుంటారు. ఎవరైనా ఎవరు అధికారంలో ఉన్నా చేస్తారు. మేమే చేసినాము ఇంకా వేరేళ్ళు చేయలేదు, ఇవన్నీ ఈ ఈ ఫేక్ మాటలు మాట్లాడతారు అన్నట్టు ఈ KTR. ఇక్కడ దీనికి ఏం కౌంటర్ ఇచ్చిర్రు? బీఆర్ఎస్ ప్రజలకు పనికిరాని పార్టీ, అది అనేక స్కామ్స్లో ఇరుక్కున్నది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఈయన చెప్పింది. ప్రతి స్కామ్లో ఇరుక్కున్నారు, అనేక స్కామ్ కాదు, ప్రతి స్కీమ్ ఒక స్కామ్ లాగా ఇరుక్కున్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలే, వాస్తవం, ఒక్క సీటు కూడా గెలవలే, మొత్తం చిత్తు చిత్తు ఓడిపోయింది. భవిష్యత్తులో బీజేపీది అధికారం అని ధీమా, ఇది మాత్రం తప్పు. ఎక్కడ నెక్స్ట్ కేంద్రంలో ఉండదు, ఇక రాష్ట్రంలోనైతే ఇక రాను కూడా రాదు. ఇక వీళ్ళు ఫస్ట్ టైం ఎనిమిది సీట్లు వచ్చినాయి కదా, ఫస్ట్ అండ్ లాస్ట్ ఇక అదే. ఈ ఎనిమిది సీట్లు అనేది ఇక అది వాళ్ళ కళ, ఇక అది ఈ ఒక్కసారి వచ్చినాయి, నెక్స్ట్ అనేది రాదు. ఇక హామీల అమలుపై కాంగ్రెస్ సర్కార్ చర్చకు సిద్ధమా అని సవాల్. చిన్న పిల్లగాడు కూడా చర్చకు సిద్ధం వస్తాడన్నా, ఎందుకంటే రైతు భరోసా ఇస్తుర్రు, రుణమాఫీ చేసిర్రు, మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నారు, కరెంట్ ఇస్తున్నారు, సిలిండర్ ఇస్తున్నారు అర్హులకు అందరికీ. ఇక దేనికంటే దేనికి సిద్ధం కావాలో చెప్పు. మీరే ఆత్మవిమర్శన చేసుకొని మీరే అటు ఉండుర్రి ఇటు ఉండుర్రి, అటు సైడ్ జరసేపు కూర్చొని అడుగు, ఇటు సైడ్ వచ్చి మళ్ళీ మళ్ళీ విను, నువ్వు కౌంటర్ వేసుకో. ఎందుకంటే అది తప్పది. ఇక సిద్ధమా అది ఇది అన్నీ కాదు, అంతే వేస్ట్ ముచ్చట. కానీ.